హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మనము ఏం చేసుకుంటున్నామంటే సాంబార్ చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళకముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొడితే మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. ఇక్కడ నేను 2 టమాటోలు తీసుకున్నాను, ఒక క్యారెట్, 2 ఆలుగడ్డలు తీసుకున్నాను అనమాట. ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కట్ చేసుకునే అన్ని కుక్కర్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకొని పసుపు, ధనియాల పౌడర్, కారం, సాల్ట్, గరం మసాలా, బ్లాక్ పెప్పర్, అలాగే ఆయిల్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని ఇవి అన్నీ సపరేట్గా చేసుకోవాలన్నమాట. అది మిక్సీకి పట్టేసేయాలి. చల్లార్చిన తర్వాత మిక్సీకి పట్టేసుకోవాలి. ఇక్కడ కోపుకి వేసుకుంటున్నాను. ఆవల జీలకర్ర ఆయిల్ వేసుకుని ఆవల జీలకర్ర, ఎండుమిర్చి, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ సాంబార్ ఉంది కదా, దీంట్లో వేసేసుకొని బాగా మసల పెట్టాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాగా మసల పెట్టాలన్నమాట. తర్వాత కొత్తిమీర వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న సాంబార్ని ఎంతో రుచికరమైన సాంబార్, ఇలా ఎంతో ఈజీగా ఉండే సాంబార్ ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే బన్నులో అద్దుకొని తింటున్నాను. చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే ఒకసారి మీరు సాంబార్లో బన్ అద్దుకొని ట్రై చేయండి. ఎలా ఉందో అనేది టేస్ట్ కానీ మీరు కామెంట్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట సాంబార్లోకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.